Welcome to S V N news. Tenali నియోజకవర్గంలో పోలీస్ వ్యవహార శైలిపై అన్నబత్తుని శివకుమార్ మండిపడ్డారు. తప్పు చేస్తే లా ప్రకారం శిక్షించాలి, చట్టానికి ప్రతి ఒక్కరు గౌరవం ఇచ్చి చట్ట ప్రకారం శిక్షించే హక్కు పోలీస్ సిబ్బందికి ఉంది. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో పోలీసులకి సొంత చట్టాలు రాసిచ్చి నడి రోడ్డుపై ఇలా పోలీసు దశాన్ని చూపించడం సరికాదని శివకుమార్ వ్యాఖ్యానించారు. ఈ తీరుపై రాష్ట్ర ప్రభుత్వం ఏ పద్ధతిలో వారిపై యాక్షన్ తీసుకుంటుందని ప్రశ్నించారు.
ఈరోజు తెనాలి నియోజకవర్గంలో నిన్న మధ్యాహ్నం నుంచి సోషల్ మీడియా ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా తెనాలిలో జరిగిన ఒక ఘటన బహుశా యావత్ ప్రపంచం చూసుంటుంది. ఏంటి ఘటన అంటే, ఈ రాష్ట్ర పోలీస్ తెనాలి సెంటర్లో రోడ్డు మీద ముగ్గురు యువకుల్ని ఏ రకంగా విచక్షణారహితంగా కొట్టినది అందరం చూసాం. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ఈ ప్రెస్ మీట్ పెడతానికి గల ఉద్దేశం అక్కడ నిందితుల్ని కాపాడాలన్న ఉద్దేశం కాదు. మరొక్కసారి చెబుతున్నా నేను, ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెడతానికి కారణం నిందితులను కాపాడటం కోసం కాదు, రాజకీయంగా కాదు, లేదు వైఎస్ఆర్ పార్టీ ఒక కమ్యూనిటీనో ఒక వర్గాన్నో వ్యతిరేకించడానికి కాదు, ప్రోత్సహించడానికి కాదు. సభ్య సమాజంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగ ప్రకారం ఈ దేశంలో ఏ ప్రభుత్వమైనా ప్రజలు తమ ఓటు హక్కు ద్వారా గెలిపిస్తే ఆ ప్రభుత్వాలు ప్రజలకి న్యాయ రక్షణ, సామాజిక రక్షణ కల్పించాల్సిన పోలీసు వ్యవస్థ ఏ రకంగా రోడ్డు మీద యువకుల్ని దారుణంగా చిత్రహింస చేసిన ఘటనని ఒక రాజకీయ పార్టీగా ప్రజల సంక్షేమమే పరమావధిగా లా అండ్ ఆర్డర్ని కాపాడిన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గత ఐదు సంవత్సరాలు ఎక్కడా కూడా ఇటువంటి ఘటనలు జరగకుండా చూసిన పార్టీ వైఎస్ఆర్ పార్టీ. ఆ సందర్భంగానే ఈరోజు ఆ ఘటనని నేను మళ్ళీ చెబుతా ఉండా, నిందితులు గనక నిజంగా నిందితులైతే మీరు శిక్షించండి. మేము దాన్ని కాదు మాట్లాడుతుంది, మా మా ఉద్దేశం నిందితులను వెనకే సూరాటం కాదు, మా యొక్క ఆలోచన అది కాదు. కానీ పోలీసు వ్యవస్థ ప్రవర్తించిన తీరు సభ్య సమాజం ఈరోజు ఎవరిని భయభ్రాంతులు చేయాలనుకుంటున్నారు మీరు? వాళ్ళు తప్పు చేస్తే శిక్షించమంటున్నాం, దానికి వ్యవస్థ ఉంది, కోర్టులు ఉన్నాయి. సహజంగా పోలీస్ స్టేషన్ థర్డ్ డిగ్రీని స్టేషన్లో అమలు చేస్తారు మీరు. కానీ ప్రజల ముందు రోడ్ల మీద చిత్రహింస చేయటమే కాకుండా పోలీసులు బూట్ కాల్తో కాలు మీద ఒక సీఏ బూట్ కాల్ని కాళ్ళు తీయకుండా నొక్కి పెడతాం, ఇంకో సీఏ విచక్షణారహితంగా కొడతాం. దీన్ని ఏమంటారు? నిందితుల్ని డెఫినెట్గా శిక్షించమంటున్నాం, కానీ సమాజంలో నివసించే ప్రజల్ని భయభ్రాంతులు చేయాలా, లేదు లా అండ్ ఆర్డర్ని పోలీసు వ్యవస్థ చేతుల్లో తీసుకునే విధంగా ఏదో చేయాలంటే మాత్రం అది మంచి పద్ధతి కాదు. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ఇక్కడున్న మేమందరం ఈ ప్రెస్ మీట్ ద్వారా చేసిన పని సిగ్గుతో తల వంచుకోవాలా ప్రభుత్వం? ఏ రకంగా తెనాలి నడు బజార్లో ముగ్గురు యువకుల్ని మీరు మీకు లేని అధికారాన్ని ఎవరి కోసమో ఎవరి మెప్పు కోసమో పోలీసులే వీడియోలు తీసి, ఇది ఇంకా చాలా విచిత్రంగా ఉంది, కొత్త సిస్టమ్ తీసుకొచ్చారు తెనాలిలో, ఎవరు చూపించాలా?
పోలీసులే వీడియోలు తీస్తున్నారు, వాళ్ళే కొడుతున్నారు, వాళ్ళే వీడియో తీశారు. ఈ వీడియో ఎలా ఇన్ని రోజులకి బయటకు వచ్చిందంటే పోలీసులు తీసిన వీడియో అది, పోలీస్ కానిస్టేబుల్ తీసిన వీడియోలు ఈరోజు బయటకు వచ్చేవరకు ఇంత నీచంగా నాకు తెలిసి ఈ తెనాలి నియోజకవర్గంలో ఎప్పుడూ జరగని విధంగా, ఎందుకంటే నేను ఇప్పుడు మూడు సార్లు పోటీ చేశాను, శాసనసభ్యుడికి చేశా. మా తండ్రి అన్నా సత్యనారాయణ గారు అంతకుముందు మూడు సార్లు ఇక్కడ మున్సిపల్ చైర్మన్గా, ఎమ్మెల్యేగా పనిచేసి మంత్రిగా పనిచేశాం. ఇంకా అనేక మంది నాయకులు ఈ తెనాలిలో శాసనసభ్యులయ్యారు. కానీ ఏ రోజు జరగని విధంగా ఇంత దారుణంగా ఈ చర్యని ఖండిస్తూ ఉంటాం. తప్పకుండా ఈ చర్యని పోలీసు వ్యవస్థకే మాయని మచ్చ. అలాగే ప్రభుత్వం ఈ చర్యపై ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.